సంహిత కలిపి ఒక simple sizzler అయితే చేయబోతున్నాం, చైనీస్ sizzler. సో దానికి ఫస్ట్ మనం ఒక మూకుడు తీసుకుని, ఆల్రెడీ సగం ప్రిపరేషన్ చేసాక నాకు ఐడియా వచ్చింది. సో కంటిన్యూ చేసేస్తున్నాను అక్కడి నుంచి. కొన్ని నూడిల్స్ ఉడికించి పెట్టుకున్నాను. నెక్స్ట్ గార్లిక్ ఇంకా ఆనియన్ కొంచెం మనం ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం సంహితతో కూడా మాట్లాడదాం. Hi Samhita.
Hi Vaishu.
So Samhita, నీ ఏజ్ ఏంటి, అసలు ఏ క్లాస్ చదువుతున్నావు, అవన్నీ విషయాలు కొంచెం అందరికీ తెలిసేలా చెప్పు. ఫస్ట్ నీ పేరేంటి, ఫుల్ నేమ్?
Sri Samhita Chinta.
ఏ క్లాస్ నువ్వు?
Fifth class.
So తను ఫిఫ్త్ క్లాస్ చదువుతుంది. నెక్స్ట్ నీ ఫేవరెట్ సబ్జెక్ట్ ఏంటి, ఫేవరెట్ ఐటమ్స్, ఫేవరెట్ కలర్, ఇవన్నీ ఒక్కొక్కటి చెప్పు.
నా ఫేవరెట్ సబ్జెక్ట్ ఇంగ్లీష్. నా ఫేవరెట్ కలర్ పింక్. నా
ఫేవరెట్ ఫుడ్?
ఫేవరెట్ ఫుడ్ బెండకాయ.
బెండకాయ. సో నే నువ్వు చేస్తావా వంటలు? నీకు వంట వచ్చా?
వచ్చు.
ఏమేమి వచ్చు నీకు?
నాకు క్యారెట్ వచ్చు, క్యాబేజ్ వచ్చు, ఇంకా అంతే.
ఓకే. సో ఇక్కడ మనకి ఆనియన్స్, గార్లిక్ కొంచెం ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న నూడిల్స్ వేసుకుంటాం ఇందులో. నువ్వు సంహిత, మనకి సిస్లర్స్ బయట చాలా చూసాం కదా మనం.
ఆ,
సో కొందరేమో రైస్తో చేస్తూ ఉంటారు, ఇంకొంతమంది నూడిల్స్. సింపుల్గా మన ఇంట్లో అందరికీ ఈజీగా అందుబాటులో ఉండేది నూడిల్స్ కదా.
అవును.
సో మనం ఇవాళ నూడిల్స్తో sizzler చేసుకోబోతున్నాం.
ఓకే.
బేస్ మనకి సింపుల్ నూడిల్స్. ఇది మనం బటర్తో చేసుకున్నా బాగుంటుంది, వెజ్జీస్ వేసుకున్నా బాగుంటుంది. సో ఇందులో అన్హెల్దీ ఉంది, హెల్దీ ఉంది. ఓకే, మనం కొంచెం ఆయిల్ వేసుకున్నాం అనుకో అది హెల్దీ.
ఓకే.
అదే మనం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే అది ఏమవుతుంది?
అన్హెల్దీ.
పిల్లల్ని మెయిన్ దృష్టిలో పె- పెట్టుకుని ఈ రెసిపీ చేస్తున్నామండి. సో ఫస్ట్ నేను ఇక్కడ బాయిల్ చేసుకున్న ఇది వీట్ నూడిల్సే. ఇది టాస్ చేసేసుకున్నాం కదా. నచ్చితే మనం ఇందులో చాప్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నేను సింపుల్గా బటర్ బేస్డ్ చేస్తున్నాను. ఇందులో ఇప్పుడు మనం కొంచెం ఉడికించేటప్పుడే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇందులో చాలా కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాం. నెక్స్ట్ సాల్ట్, పెప్పర్ వేసుకుంటే మనకి బేస్ అయితే రెడీ అయిపోతుంది. సంహిత, నాకు సాల్ట్ వేయడంలో హెల్ప్ చేస్తావా?
హెల్ప్ చేస్తాను.
సో మనం ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి ఇందులో ఎంత సాల్ట్ వేసుకోవాలి చెప్పు?
ఇందులో ఒక చిటికెడు.
చిటికెడు. చిటికెడు సాల్ట్ వేసుకున్నాం కదా. అక్కడ పె అక్కడ పెప్పర్ ఉంది కదా, పెప్పర్ కూడా వేసేసుకుందాము.
మ్మ్.
నువ్వు పెప్పర్ ఎక్కువ తింటావా తక్కువ తింటావా?
తక్కువ తింటా.
సో, పిల్లలకి కాబట్టి మనం నచ్చినట్టు కొంచెమే వేసుకుందాం పెప్పరు. దీన్ని ఒకసారి కలిపేసుకున్నాం అనుకో, మన బేస్ అయితే రెడీ అయిపోతుంది. ఎలాగో ఇప్పుడు నీకు జలుబు ఉంది కదా, ఈ పెప్పరు, గార్లిక్ ఇవన్నీ మనం తీసుకున్నాం అనుకో, జలుబు మనకి వెంటనే తగ్గిపోతుంది.
హ్మ్.
ఓకే.
ఓకే.
నీ ఫ్రెండ్స్ నీతో ఎలా బిహేవ్ చేస్తారు? నీకు తెలిసిన కొత్త కొత్త విషయాలు చెప్పు అందరికి.
మా నేను మా ఫ్రెండ్స్‌తో రోజు ఆడుకుంటాం.
హ్మ్.
ఆహ్, సైక్లింగ్‌కెళ్తాం మా ఫ్రెండ్స్‌తో పాటు.
ఓకే.
సో, నేను హాలిడేస్‌లో ఫుల్ ఎంజాయ్ చేస్తాను.
నే ఇప్పుడు మనకి వీడియో చూస్తున్నారు కదా!
హ్మ్.
వాళ్ళలో కొంతమంది పిల్లలుంటారు, పెద్దలుంటారు కదా! వాళ్ళందరికీ ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. మా అందరి తరపు నుంచి మీ అందరికీ హాయ్. నెక్స్ట్ summer హాలిడేస్‌లో ఏమేమి చెయ్యొచ్చు?
summer హాలిడేస్‌లో మనం ఊరికెళ్ళొచ్చు.
హ్మ్.
నెక్స్ట్ బయటికైనా హ రెస్టారెంట్‌కెళ్ళొచ్చు.
హ్మ్.
నెక్స్ట్ బీచ్‌కి కూడా ఎళ్ళొచ్చు.
సో, బేసిక్‌గా వెకేషన్‌కెళ్ళొచ్చని చెప్తున్నావు అంతేనా?
ఆ!
యెస్. ఇంకా మన్ ఇంకా గుడ్ హ్యాబిట్స్ ఏం తెలుసా? మన హ్యాండ్ రైటింగ్ ప్రాక్టీస్ చేయొచ్చు. మంచి మంచి భగవద్గీత శ్లోకాలు ప్రాక్టీస్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఆహ్, రోజుకి మనం న్యూస్ పేపర్ చదివామనుకో, మనకి మంచి స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి.
హ్మ్.
చదివే స్కిల్స్ కానీ, రాసే స్కిల్స్ కానీ, సెంటెన్స్ ఫార్మేషన్స్ ఇవన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయి.
హ్మ్.
సో, అవి కూడా అందరూ అలవర్చుకుంటే మంచిది. ఇదైతే మనకి హై ఫ్లేమే టాస్ అయిపోయింది కదా! ఇప్పుడు మనం ఇది ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని sizzler ప్లేట్‌ని మనం హీట్ చేసుకోవాలి. అది కూడా మెయినే చాలా. ఇవాళ మనం చైనీస్ sizzler అంటే గోబీ మంచూరియన్‌తో చేయబోతున్నాము. సో, గోబీ మంచూరియన్‌కి మనం గోబీ వేయించేసుకున్నాం కాబట్టి అది పక్కనుంది. ఇప్పుడు మనం sizzler ప్లేట్‌ని హీట్ చేసుకోవాలి. అది కూడా నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ అయిన స్టెప్.
ఓకే.
ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇది sizzler ప్లేట్ అండి. మనకి బయట ఇది ఆన్‌లైన్‌లో కూడా ఈజీగానే దొరుకుతుంది. ఇది క్యాస్ట్ ఐరన్ బేస్డ్ ఉంటుంది. దీనికేమో ఒక వుడ్ ప్లేట్ లాంటిది వస్తుంది. బయట అందరూ తినే ఉంటారు. అందరికీ తెలిసే ఉంటుంది. సో, ఇది మనకి బాగా రెడ్‌గా హీట్ అవ్వాలి. అది హీట్ అయ్యాక మనం నెక్స్ట్ అరేంజ్‌మెంట్ చేసుకోవాలి. ఇది హీట్ అవుతుంటుంది. The ఆహ్, నెక్స్ట్ దీని పక్కన నేను సాస్ కూడా రెడీ చేసుకుంటాను. దానికి ఏమేమి కావాలి ఏంటి అనేది సాస్ ఒకసారి రెడీ చేసుకున్నాక జస్ట్ ఒక గ్లింప్స్‌లా ఇచ్చేస్తాను.
నెక్స్ట్ మనకి క్యాస్ట్ ఐరన్ గురించి అందరికీ తెలిసే ఉంటుంది, హెల్త్ బెనిఫిట్స్. మనకి ఏమైనా ఎనిమిక్ కానీ ఐరన్ డెఫిషియన్సీ కానీ అలాంటివి ఏమైనా ఉన్నా క్యాస్ట్ ఐరన్లో కుక్ చేసుకుంటే అందులో ఉన్న ఐరన్ మన బాడీలో కూడా వెళ్తుంది. సో వీలైనంత వరకు క్యాస్ట్ ఐరన్లో కుక్ చేసుకోవడం చాలా మంచిది. నెక్స్ట్ ఇక్కడ సాస్ రెడీ చేసుకుంటా అని చెప్పాను కదా, దానికి కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యాక మన ఇందులో సాసెస్ అన్ని నేను రెడీగా ఒక దాంట్లో కలిపి పెట్టుకున్నాను, అది చూపిస్తాను. ఆయిల్ హీట్ అయింది కదా, ఇందులో నేను సాసెస్ అన్నీ వేసుకుంటున్నాను. ముందుగా చెప్పినట్టు కొంచెం tomato ketchup, garlic, red chilli, green chilli, vinegar ఇవన్నీ కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకుందాం. సిజ్లర్కి మనకి సాస్ చాలా ఇంపార్టెంట్. ఈ లిక్విడ్ వేసిన తర్వాత మనకు ఆ పొగ వస్తుంది. సో ఇది కొంచెం మనం లూజ్గా చేసుకోవాలి, మన స్పైస్నెస్ తగ్గట్టుగా మనం యాడ్ చేసుకోవాలి. నీకు ఎక్కువ స్పైస్ కావాలా సంహిత?
కొంచెం తక్కువ స్పైసీ.
తక్కువ స్పైస్, సో దాన్ని బట్టి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది మనకి టూ మినిట్స్ కుక్ అవ్వాలి. కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు, బార్బిక్యూ సాస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. మనం సింపుల్గా చేసుకుంటున్నాం ఇప్పుడు. నచ్చితే ఇందులో కొంచెం షుగరు ఇంకా సాల్ట్ కూడా మనకు అవసరమైతే వేసుకోవాలి. ఇది ఒక టూ మినిట్స్ కుక్ అవనిద్దాము. ఈ లోపల మనకి sizzler ప్లేట్ కూడా కాలిపోయి ఉంటుంది, ఒకసారి అది చూద్దాం. ఎంత బాగా హీట్ అవుతే మనకి sizzler ప్లేట్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మధ్యలో మీకు కొంచెం డార్క్గా కనిపించి ఉండొచ్చు, కరెంట్ పోయి ఇప్పుడే వచ్చింది మాకు. ఫస్ట్ టైం live చేస్తున్నాండి, so I don't know how to speak, ఏంటి అన్నది మాకేం తెలీదు. నాకు తెలిసినంత వరకు పిల్లలు చాలామందికి కుకింగ్ అంటే ఇష్టం ఉండొచ్చు, అదొక ఇంట్రెస్ట్ కదా సంహిత, కుకింగ్ ఇంట్రెస్ట్ ఉంటుంది, అదొక ఫన్లా ఫీల్ అవుతారు.
అవును.
అందుకు నేను ఇలా స్టార్ట్ చేశాను కొత్తగా. సో నాకు తోచినట్టు నేను చేస్తున్నాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, పొగలైతే బాగా వస్తుంది. ఇప్పుడు మనం సంహిత చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇప్పుడు ఆ వుడెన్ ప్లేట్ మీద ఇది పెట్టుకోవాలన్నమాట. అది పెట్టుకున్నాక చూపిస్తాను.
ఓకే.
సో sizzler ప్లేట్ మనం కంప్లీట్గా వేడి చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం ఈ వుడెన్ ప్లేట్ మీద అరేంజ్ చేసుకోవాలి. అది పెట్టుకొని మీకు చూపిస్తాను. చాలా కేర్ఫుల్గా మనం గట్టి గుడ్డలు పెట్టుకొని ఈ పని చేయాలన్నమాట, లేదా కాలిపోతుంది. బరువు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు దీని మీద మనము క్యాబేజ్ లీవ్స్ని అరేంజ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న నూడిల్స్ నూడిల్స్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీని మీద నేను చెప్పాను కదా ముందుగా నేను గోబీ Manchurian రెడీ చేసి పెట్టుకున్నాను అని. జస్ట్ గోబీని బాయిల్ చేసేసి దాంట్లో కొంచెం యారో రూట్ ఇంకా నేను గోధుమ పిండి యూస్ చేశాను. ఆ రెండు కలిపి ఒకసారి టాస్ చేసేసి నేను దాని మీద ఒకసారి టాస్ అయ్యేలా చేసిన తర్వాత డీప్ ఫ్రై చేస్తాను. నచ్చితే ఎయిర్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇలా గోబీ Manchurian మనం పెట్టుకున్నాం కదా, దీని మీద ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న సాస్. సో అచ్చం sizzler మనకి పొగలు వస్తుంది కదా. So that's it Samhita, sizzler అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని చూసావా సౌండ్ ఎలా ఉంది?
చాలా బాగుంది. మీ వల్ల అయితే చాలా బాగుంది.
ఇందులో మనకు నచ్చిన గ్రిల్ చేసిన వెజిటేబుల్స్ నెక్స్ట్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇది బేసిక్గా చైనీస్ సిజ్లరు. సో పిల్లలకి నేను హెల్తీగా ఉండడానికి క్యారెట్ వేసాను. ఇది ఆన్ స్పాట్ వచ్చిన ఐడియా కాబట్టి మీకు కొంచెం క్లారిటీగా ఉండకపోవచ్చు. ఒకవేళ మీకు కనుక ఇలాంటి రెసిపీస్ కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేము ఇద్దరం మంచి మంచి రెసిపీస్తో మేము ముందుకు వస్తాం. Thank you. Bye చెప్పు.
బాయ్.